Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Top star silver screen rule చేస్తున్న టైంలో యంగ్ హీరోలు ప్రూవ్ చేసుకోవటం అంటే మామూలు విషయం కాదు. అందుకే తమ కెరీర్ ను తామే ప్లాన్ చేసుకుంటున్నారు యంగ్స్టర్స్. అందుకోసం తమ పరిధి దాటి పని చేసేందుకు కూడా ట్రై చేస్తున్నారు. ఈ ప్లానింగ్ కుర్ర హీరోల కెరియర్ కు బాగా హెల్ప్ అవుతుంది.
పక్కింటి అబ్బాయిల వెండి తెరకు పరిచయమైన నాని ఇప్పుడు డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తున్నారు. తనతో ప్రయోగాలు చేసేందుకు ఇతర ప్రొడ్యూసర్స్ ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక స్వయంగా నిర్మాతగా మారి సినిమాలు చేస్తున్నారు ఈ natural star. Multi talented star Adivi Sesh కూడా తన కెరీర్ ను తానే బిల్డ్ చేసుకుంటున్నారు. రొటీన్ ఫార్ములా సినిమాలు మాత్రమే చేస్తే సంథింగ్ స్పెషల్ అని ప్రూవ్ చేసుకోవడం కష్టం. అందుకే స్వయంగా డిఫరెంట్ స్టోరీస్ ని సిద్ధం చేసుకుంటున్నారు శేషు. తన మార్క్ కథా కథనాలతో ఆడియన్స్ ను సర్ప్రైజ్ చేస్తున్నారు. శేషు బాటలోనే నడుస్తున్న మరో young hero Siddhu Jonnalagadda. Big break కోసం చాలా రోజులు ఎదురు చూసిన స్టార్ బాయ్ తన బాడీ లాంగ్వేజ్ కు పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే కథను తానే రెడీ చేసుకున్నారు. డీజే టిల్లు సూపర్ హిట్ కావడంతో అదే కథకు కొనసాగింపుగా టిల్లు స్క్వేర్ సినిమా చేశారు. ఇప్పుడు టిల్లు క్యూబ్ ను కూడా సిద్ధం చేస్తున్నారు. కా సినిమాతో పాన్ ఇండియా హిట్ అందుకున్న కిరణ్ అబ్బవరం కూడా తన కెరీర్ ను తానే ప్లాన్ చేసుకుంటున్నారు. పెద్దగా మార్కెట్ లేని టైంలోనే సొంత బ్యానర్లో పాన్ ఇండియా రేంజ్ లో కా మూవీని ప్రొడ్యూస్ చేసిన కిరణ్ ఫ్యూచర్లో ఇదే ట్రెండ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు.